Hi friends, welcome to my channel. Today special సేమియా పాయసం ఎలా ప్రిపేర్ చేయాలి, చాలా టేస్టీగా ఈరోజైతే ప్రిపేర్ చేయబోతున్నాం. సేమియాలు అనేటివి ఇవి మార్కెట్లో దొరుకుతాయండి, చాలా సన్నగా ఉంటాయి. మార్కెట్ నుండి అయితే తీసుకొచ్చుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ బాదం, కిస్మిస్, కాజు, ఇలాచి, షుగర్, కాచి చల్లార్చిన పాలు, నెయ్యి లేదంటే ఆయిల్ కూడా తీసుకోవచ్చు. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని నాన్ స్టిక్ ప్యాన్ పెట్టేసి నాన్ స్టిక్ బౌల్ పెట్టేసి సేమియా అయితే కొంచెం నెయ్యి వేసి కొంచెం లైట్గా వేయించుకోవాలి. కొంచెం నెయ్యి అయితే వేసుకోవాలి. ఇప్పుడు సేమియాను అయితే వేయించుకోవాలి. ఇలా ఒక వన్ మినిట్ అయితే వేయించుకోవాలి. వీటిని అయితే పక్కన పెట్టేయాలి. మళ్ళీ బౌల్ పెట్టేసి ఇంకొంచెం నెయ్యి అయితే యాడ్ చేయాలి దీంట్లోకి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేగిన తర్వాత వాటర్ అయితే యాడ్ చేయాలి. హాఫ్ వాటర్ అయితే వేయాలి. వేసిన తర్వాత ఇది బాయిల్ అయిన తర్వాత సేమియా అనేది యాడ్ చేయాలి. వాటర్ మొత్తం బాయిల్ అయిన తర్వాత సేమియా అయితే దీంట్లోకి యాడ్ చేయాలి. సేమియా వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అయితే బాగా ఉడకనివ్వాలి. నెక్స్ట్ షుగర్ యాడ్ చేసుకోవాలి. ఫస్టే వాటర్లో షుగర్ అయితే యాడ్ చేసుకోకూడదు. పాకం అనేది బాగా గట్టిపడి సేమియా అనేది బాగా ఉడకదు. సేమియా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు షుగర్ అయితే యాడ్ చేయాలి. షుగర్ అయితే టేస్ట్కు తగ్గట్టుగా వేసుకోవాలి.
ఓకే.
షుగర్ వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అయితే ఉడకనివ్వాలి. ఇలా బాగా ఉడికిన తర్వాత పాలైతే లాస్ట్లో యాడ్ చేయాలి.
పాలు మొత్తం యాడ్ చేసి ఇలా ఒక వన్ మినిట్ అయితే ఉంచాలి. అంతే అండి, సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. చూడండి, చాలా టేస్టీగా సేమియా పాయసం అయితే చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.